Hello everyone, welcome back to our channel. This is our first video. So మీరు తప్పకుండా మీరు మాకు సపోర్ట్ చేయండి గైస్. అండ్ ఈరోజు సాంబార్ ఎలా చేసుకుందామో చూద్దాం. మీరు చూపించిన విధంగా తీసుకోండి వెజిటేబుల్స్. మీకు నచ్చిన వెజిటేబుల్స్ తీసుకోవచ్చు. బీన్స్, టొమాటోస్, రాడిష్, సొరకాయ ముక్కలు, మీకు నచ్చిన వెజిటేబుల్స్ తీసుకొని అండ్ ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత దాంట్లోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోండి. దీంట్లోకి వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోండి. ఇవి మూడు బాగా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ మనకి ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి మూడు బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ప్రతి వెజిటేబుల్ని కూడా ఈ పోపులో వేయించుకోవాలి. ఫస్ట్ మనము ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాం. ఆనియన్స్ కూడా ఒక్కసారి కలుపుకోండి. నెక్స్ట్ మిర్చి యాడ్ చేసుకోండి. After adding onions next add mirchi. Next one after one vegetables add చేసుకోండి. తర్వాత మిర్చి తర్వాత బీన్స్ యాడ్ చేసుకుంటున్నాం. బ్రింజాల్ యాడ్ చేసుకోండి. తర్వాత రాడిష్ ముక్కలు. ఇవన్నీ బాగా మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అవి బాగా మగ్గించుకోవాలి. తర్వాత సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. సొరకాయ తర్వాత దోసకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అండ్ యాడ్ బెండకాయ ముక్కలు, కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోండి. మంచిగా పసుపు ముక్కలకి అంతా బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోండి.
బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోండి కొద్దిసేపు. ఒక్కసారి మూత తీసి మళ్ళీ ఇంకొకసారి కలుపుకోండి, ఎందుకంటే కింద అడుగు పట్టకుండా అవి కలుపుతూ ఉండండి, ఎందుకంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ దీంట్లోకి టొమాటోస్ని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ టొమాటోస్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఫస్ట్ మనం ఒక టూ గ్లాసెస్ ఆఫ్ పప్పుని ఉడకపెట్టుకోవాలి. అది బాగా ఉడికిన పప్పుని మళ్ళీ వెజ్జెస్లోకి యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత దీంట్లోకి ఒక one and half spoon of కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం ముక్కలకి బాగా పట్టేంత వరకు బాగా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. కారం యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి టామరిన్ పులుసు వేసుకోవాలి. ఈ పులుసు వేసుకున్న తర్వాత బాగా we need to mix. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం టేస్ట్కి ఎన్హాన్స్ అవ్వడానికి కొంచెం బెల్లం యాడ్ చేస్తున్నాము. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బెల్లం అస్సలు మిస్ చేయొద్దు. బెల్లం యాడ్ చేస్తే సాంబార్ టేస్ట్ ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అండ్ దీంట్లోకి next we are adding coriander. Coriander add చేసి బాగా మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత దాంట్లోకి కొద్దిగా సాంబార్ పౌడర్ యాడ్ చేయాలి. సాంబార్ పౌడర్ మనకు తెలిసినట్టు సాంబార్ని బాగా టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. సో కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు సాంబార్ పౌడర్. ఇది మొత్తం సాంబార్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే ఈ పులుసు అనేది మరగాలి.
సాంబార్కి కాంబినేషన్గా మనం ఇక్కడ ఫిష్ ఫ్రై చేసుకుంటున్నాం. దీనికి కావాల్సినవి ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి కొద్దిగా సాల్ట్, టర్మరిక్, కారం ఒక స్పూన్ కారం, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుంటున్నాం. అండ్ దాంట్లోకి కొద్దిగా ధనియాల పొడి, అండ్ దాంట్లోకి కొద్దిగా ఫిష్ మసాలా యాడ్ చేసుకొని ఇవి మొత్తం బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకొని, అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూన్, కొద్దిగా one half half lemon squeeze చేసుకోండి. అండ్ కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక మరీ థిక్ కన్సిస్టెన్సీలో కాకుండా చూపించిన విధంగా కన్సిస్టెన్సీలో ఉండాలి. అవి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫిష్ ముక్కలు ఒక్కొక్కటిగా మనం ఈ మసాలా అంతా దానికి పట్టించుకోవాలన్నమాట. ఈ మసాలా అంతా బాగా పట్టిన తర్వాత ఫిష్ ముక్కలకి ఒక ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. చూపించిన విధంగా ఫిష్ ముక్కల్ని మ్యారినేట్ చేసుకోండి. బాగా మసాలా అంతా ఫిష్కి పట్టేలాగా చూసుకోండి. ఇవి బాగా ముక్కలన్నీ బాగా మ్యారినేట్ చేసుకొని మసాలా అంతా ముక్కలకి పట్టిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. మ్యారినేషన్ తర్వాత మనం డీప్ ఫ్రై కోసం ప్యాన్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి మనం మ్యారినేట్ చేసుకున్న ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. అవి బాగా కుక్ అవ్వడానికి మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. అది మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఒక సైడ్ని కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి నెక్స్ట్ సైడ్ కలుపుకోవాలి.
దీంట్లోకి పైన కరివేపాకు యాడ్ చేసుకుంటే దీని టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో మీరు కూడా కరివేపాకు యాడ్ చేసుకోండి అండ్ ట్రై చేయండి రెసిపీని. ఒక ఫైవ్ మినిట్స్కి ఫిష్ రెడీ అయిపోతుంది. దీంట్లోకి combination rice with sambar and with fish fry. And please subscribe to our channel. Thank you.